హాయ్ ఫ్రెండ్స్, అందాల నటుడు శోభన్ బాబు, జయలలిత ఇద్దరూ ప్రేమించుకున్నది నిజమేనా? వాళ్ళిద్దరికీ పిల్లలు కూడా పుట్టారా? వాళ్లను సీక్రెట్గా పెంచింది ఎవరు? వాళ్ళు ఇప్పుడేం చేస్తున్నారు? అసలు ఈ వార్తలు నిజమెంత? ఇప్పుడు మీకు వివరిస్తాను. సినిమా ప్రపంచంలో ప్రేమ, గ్లామర్, రహస్యాలు ఇవన్నీ ఎప్పటి నుంచో కలిసి నడుస్తూనే ఉన్నాయి. కానీ కొన్ని ప్రేమ కథలు మాత్రం రహస్యంగానే ముగుస్తాయి. ఇవాళ మనం మాట్లాడబోయేది తెలుగు సినిమాల సునామీలా ఎదిగిన హీరో శోభన్ బాబు మరియు తమిళనాడు రాజకీయ చరిత్రలో లెజెండరీ లేడీ జయలలిత గురించి. ఈ ఇద్దరి మధ్య ప్రేమ ఉందా? వాళ్లకు నిజంగా పిల్లలు పుట్టారా? ఆ పిల్లలు ఇప్పుడు ఎక్కడున్నారు? ఇవి కేవలం రూమర్స్ మాత్రమేనా, లేక ఏదైనా నిజం దాగి ఉందా? చివరి వరకు చూడండి. ఈ కథలో ఉన్న మిస్టరీని మనం కలిసి తెలుసుకుందాం. సెవెంటీస్ ఎయిటీస్ కాలంలో శోభన్ బాబు అనే పేరు వినగానే తెలుగు రాష్ట్రాల మహిళలు పిచ్చెక్కిపోయేవారు. ఆ అందం, ఆ డైలాగ్ డెలివరీ, ఆ క్యారెక్టరైజేషన్, ఆయనకు ప్రత్యేకమైన కాంతి ఉండేది. అందుకే ఆయనతో నటించడం చాలామంది హీరోయిన్ల కల అయ్యింది. సావిత్రి, వాణిశ్రీ, జయసుధ, జయప్రద ఇలా ఎన్నో తారలు ఈ ఆయనతోటి తెరపైన మెరిశారు. కానీ వారిలో ఒకరంటే శోభన్ బాబు హృదయంలో ప్రత్యేక స్థానమని అప్పట్లో ఇండస్ట్రీ అంతా చెప్పుకునేది. అదే జయలలిత. అప్పట్లో జయలలిత తమిళం, తెలుగు రెండిట్లోనూ సూపర్ స్టార్. ఆమె తెలివితేటలు, గ్లామర్, గ్రేస్ అన్నీ కలిసి ఒక మాయ. శోభన్ బాబుతో కలిసి నటించిన కొన్ని సినిమాల తర్వాత ఇద్దరి మధ్య మంచి స్నేహం మొదలైందట. షూటింగ్స్లో, ఇంటర్వ్యూస్లో, ఆఫ్ స్క్రీన్స్లో కూడా వాళ్ళిద్దరూ చాలా క్లోజ్గా ఉండేవారట. ఆ కాలంలో తీసిన కొన్ని ఫోటోలు, జయలలిత శోభన్ బాబు వంట చేసి పెట్టినటువంటి ఫోటోలు అప్పటికీ ఇప్పటికీ ఇంటర్నెట్లో వైరల్ అవుతూ ఉంటాయి. ఈ ఫోటోలే రూమర్స్కి కారణమయ్యాయి. కొంతమంది చెబుతారు జయలలిత శోభన్ బాబు రహస్యంగా పెళ్లి చేసుకున్నారని, తమ ప్రేమకు పుట్టిన ఒక ఆడపిల్లను సీక్రెట్గా పెంచారని, ఆ అమ్మాయిని జయలలిత తన దగ్గర సర్కిల్లో దాచిపెట్టిందని, ఆమె రాజకీయ జీవితానికి డిస్టెన్స్ రాకుండా ఉంచిందని కూడా కొన్ని కథనాలు ప్రచారం అయ్యాయి. కానీ ఈ విషయాలకు ఎప్పుడూ ఎటువంటి సాక్ష్యాలు రాలేదు. జయలలిత వ్యక్తిగత జీవితం గురించి ఎవరూ పూర్తిగా తెలుసుకోలేకపోయారు. ఆమె బహిరంగంగా ప్రేమ గురించి మాట్లాడలేదు. అయితే శోభన్ బాబు గురించి మాత్రం కొన్ని సందర్భాల్లో అతను చాలా రెస్పెక్ట్ఫుల్గా, జెంటిల్మన్ అని చెప్పింది. మరోవైపు శోభన్ బాబు అప్పటికీ పెళ్ళైన వ్యక్తి, తనకు భార్య, పిల్లలు ఉన్నారు. అందుకే ఈ రూమర్స్పై ఆయన ఎప్పుడు కూడా స్పందించలేదు. కానీ ఇండస్ట్రీలో మాటలు మాత్రమే పుట్టుకొచ్చాయి. జయలలిత శోభన్ బాబును ప్రేమించింది, కానీ ఆయన తిరస్కరించారు అని. అదే కారణంగా ఆమె జీవితాంతం సింగిల్గా ఉండిపోయిందనే మాట కూడా విన్నారు. మరో వాదన ప్రకారం జయలలిత మరియు శోభన్ బాబు పెళ్లి చేసుకోవాలనే ఆలోచనకు మాజీ ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ తీవ్రంగా వ్యతిరేకించారని చెబుతారు. ఎందుకంటే ఆ సమయంలో జయలలిత ఆయన రాజకీయ శిష్యురాలు. పెళ్లి జరిగితే రాజకీయంగా ఇమేజ్ దెబ్బతింటుందని భావించారని టాక్. ఇలా రాజకీయ కారణాలు, కుటుంబ కారణాలు కలిపి ఈ ప్రేమ కథ మధ్యలోనే ఆగిపోయిందని అనేవారు కూడా ఉన్నారు. ఇక పిల్లల విషయానికి వస్తే జయలలితకు ఒక ఆడపిల్ల పుట్టిందట, ఆమెను సీక్రెట్గా పెంచారట అనే కథ ఎక్కువగా వైరల్ అయింది. కొంతమంది ఆ అమ్మాయి ఫోటో అంటూ ఫేక్ పిక్చర్స్ కూడా షేర్ చేశారు. కానీ ఆ విషయానికి ఎటువంటి ఆధారం లేదు. జయలలితకు ఎప్పుడూ వారసురాలుగా ఎవరినీ ప్రకటించలేదు. ఆమె నిజంగా కూతురు ఉంటే మరణం తర్వాత అయినా ఆమె వ్యక్తి ఆ వ్యక్తి బయటకు వచ్చి ఉంటారు కదా. అయినా ఎవరూ రాలేదు అంటే ఈ వార్తలు పూర్తిగా రూమర్స్ అయ్యే అవకాశం ఎక్కువ. శోభన్ బాబు చివరి రోజులు చాలా ప్రశాంతంగా గడిపారు. సినిమాల నుంచి రిటైర్డ్ అయ్యాక తన కుటుంబంతో సమయం గడిపారు. జయలలితతో సంబంధం ఉన్నట్టు, పిల్లలు ఉన్నట్టు ఎప్పుడూ వ్యాఖ్యానించలేదు. అయితే ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది మాత్రం చెబుతుంటారు, ఆ ఇద్దరి మధ్య ఒక అందమైన బంధం ఉండేది, కానీ అది ఎప్పుడూ లిమిట్ దాటలేదు అని. మరి ఈ కథలో నిజమెంత, రూమర్ ఎంత? స్పష్టమైన ఆధారాలు ఏవీ లేవు. కానీ అభిమానుల మనసులో మాత్రం శోభన్ బాబు జయలలిత ప్రేమ కథ ఒక మిస్టరీ లెజెండ్ అయి నిలిచిపోయింది. అందుకే ఈరోజు కూడా ఆ పేర్లు వినగానే సినిమా, రాజకీయ ప్రపంచం రెండూ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తాయి. ప్రేమతో, గౌరవంతో, రహస్యంతో నిండిన జంటగా. మరి మీరేమనుకుంటున్నారు? శోభన్ బాబు జయలలిత మధ్య నిజంగా ప్రేమ ఉందా, లేక అది కేవలం మీడియా సృష్టించిన రూమర్ మాత్రమేనా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని రియల్ స్టోరీస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.